ఓకే.
అందరికీ నమస్కారం. ఈవేళ మోక్షగుండం విశ్వేశ్వరరావు గారి వర్ధంతి. ఆయన చనిపోయి 63వ వర్ధంతి ఇది. అయితే ఆయన గురించి మనం ఎందుకు ఈ కార్యక్రమం చేస్తామంటే, ఆయన ఒక ఇంజనీర్గా ఉండి ప్రపంచంలో ఇంజనీరింగ్లో మేధావిగా గుర్తింపు పొందారు. ముఖ్యమైన రెండు విషయాలు, మనం అందరూ తిరుపతి వెళ్ళాం. తిరుపతిలో మనకి రెండు వెళ్ళే రూటు ఒకటి, వచ్చే రూట్ ఒకటి. ఎక్కడ కూడా ఈ రెండు రోడ్లు మనకి క్రాస్ అవ్వవు. అది ఆయన చాలా గొప్పతనం. డిజైన్ చేశారు. మన కొండ మనం ఎక్కే రూట్ చాలాసార్లు మనం అందరం వెళ్ళింది ఎక్కడ మనకి ఉండదు. తర్వాత మరొకటి, విశాఖపట్నం వాడరేవు మనకి ఇక్కడ సహజ వాడరేవు. దానికి లోపలికి వాడు వచ్చేసిన తర్వాత మరి భయం లేదు. ఆ ఒడ్లు అంటే ఒడ్లు కోసే పరిస్థితి లేదు మనకి. అంటే ఇక్కడికి మనం మన బస్ స్టాండ్కి బస్సు వచ్చినట్టుగా వాడ లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళినంత వరకు దానికి ఏ విధమైన ఇబ్బంది లేదు. ఆయన డిజైన్ చేశారు. అలాగే మనకు హైదరాబాద్ ఇప్పుడు మూసీ నది మనం చూస్తున్నాం. మన ఈ మధ్యన ప్రభుత్వం కూడా దాన్ని ఆక్రమించిన వెడల్పు చేస్తారు. అది ఒకప్పుడు వరదలతో ముంచేసేది హైదరాబాద్. దాన్ని హైదరాబాదులో అది ముంచకుండా డిజైన్ చేసిన వ్యక్తి ఆయన. అలాగే మైసూర్లో ఒక పెద్ద డ్యామ్ కట్టారు. ఆ డ్యాము డిజైన్ చేసింది ఆయన. అంటే ఒక ఇంజనీర్గా ఆయన చేసిన సేవలు ఈవేళ మనకి వ్యవసాయానికనండి, ప్రాజెక్టులు అనండి, లేకపోతే ఈ రోడ్లు అనండి, ఇవన్నీ కూడా ఆయన తాలూకా డిజైన్ చేసినవే. అది ఇంతకీ ఆయన ధనవంతుడు కాదు, పేదవాడే. ఆయనకు ఒకరు చదివించినందువల్లనే, అంటే మనకి ఇప్పుడు కూడా సమాజంలో తెలివైన వాళ్ళు ఉన్నారు, మనకు ఆర్థిక స్తోమతలు లేక కుంటుపడిపోతున్నారు. కానీ మనం వీలున్నంత వరకు, మనకు అవకాశం ఉన్నంత వరకు మనం ఎవరైనా మనకి స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, ఎవరికైనా మనం తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, తెలియని వాళ్ళు అవ్వచ్చు, తెలియని వాళ్ళు మనం గుర్తింపు చేస్తే వాళ్ళు ప్రయోజకులు అయ్యి తద్వారా వాళ్ళు మళ్ళీ మన సమాజానికి ఉపయోగపడతారు. అందుకే అట్లాంటి మహనీయుడికి మనం ఈవేళ స్మరించుకుంటూ ఆయన సేవల్ని కొనియాడడం జరిగింది. ఆయనకి భారతరత్నాన్ని బిరుదు కూడా ప్రభుత్వం వారు ఇచ్చారు, సత్కరించారు. ఆయన 100 సంవత్సరాల పైన జీవించారు. జీవించిన అతను చివరి క్షణం వరకు కూడా దేశ సేవ గురించి ఆయన సేవలు అనేవి వినియోగించడం అనేది జరిగింది. చెప్పండి. ఆ విషయం అంటే మనం క్లోజ్ చేద్దాం. ఒక మాట చెప్పు, ఎవరితో చెప్పు వింటాం, లే ఎండలే చెప్పు, ఒక మాట చెప్పండి.
సరిపోతుంది మరి ఇంకేం మరి ఇంకేం
వీడియో తీస్తున్నావా నాన్న?
వీడియో పోతుంది ముందు.
వీడియో కంటిన్యూ అవుతుంది.
వీడియో తీ, వీడియో తీ.
ఇది కొద్దిగా రాసుకుంటేనైనా మీరు అనుకుంటే అందరు మీరు
ఈ ఆకారం.
ఓకే.
ఫోటో వచ్చిందా? ఒకసారి అందరూ ఒకసారి. దగ్గరలో ఒకసారి తీయనా? కొద్దిగా ముందుకు, కొద్దిగా ముందుకు సార్. క్లోజప్లో ఒకటి.
లేదు, వీళ్ళు కనిపించట్లేదు.
వీడియో.